బైపాస్ రోడ్డు నిర్మాణంపై రాజకీయం వద్దని, బాధితులందరికీ న్యాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారని మునిసిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. నల్గొండ పట్టణంలో ఏడు వందల కోట్లతో చేపట్టే బైపాస్ వలన ఎవరికి నష్టం జరగకుండా పరిహారం ఇచ్చే విధంగా అన్ని చర్యలు చేపట్టినట్లు చెప్పారు. నల్గొండ పట్టణంలోని ఐదు, ఇరవై, ఇరవై ఒకటి, నలభై మూడో వార్డులలో గొల్లగూడెం నుంచి పెద్దబండ వరకు కలెక్టరేట్ వద్ద టీయూఎఫ్ఐడిసి నిధులతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ను municipal vice chairman Abbagoni Ramesh Goud స్థానిక మున్సిపల్ కౌన్సిలర్లతో కలిసి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో కోట్లాది రూపాయలతో వివిధ అభివృద్ధి పనులను చేపట్టినట్లు పేర్కొన్నారు. రెండు సంవత్సరాలలోపు నల్గొండ పట్టణంలో అన్ని వార్డులలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, లో వోల్టేజీ, తాగునీటి సమస్యలను పూర్తిగా పరిష్కరించడం జరుగుతుందని స్పష్టం చేశారు. పెండింగ్లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ఇప్పటికే ప్రారంభించడం జరిగిందని తెలిపారు. బైపాస్ నిర్మాణంపై కొందరు రాజకీయం చేస్తున్నారని అన్నారు. బైపాస్ రోడ్డు నిర్మాణం వలన ఏ ఒక్కరికి నష్టం జరగకుండా మార్కెట్ రేటు ప్రకారం మంత్రి కోమటిరెడ్డి సహకారంతో వారికి నష్టపరిహారం అందజేయడం జరుగుతుందని తెలిపారు. నల్గొండ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు పోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, కౌన్సిలర్లు Gogula Srinivas, Ibrahim, Khaleel, Samad, Punna Ganesh, Baba, Bhaskar, Bogari Anand, Sai, D C C B director Pasham Sampath Reddy, market committee chairman Jukuri Ramesh, Alli Subhash Yadav, Nalgonda Ashok, Punna Pavan Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టఫ్ ఐటీసీ ద్వారా ఈ సెంట్రల్ లైటింగ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇరవై ఇరవై ఒకటో వార్డు మరియు ఇక్కడ ఐదు నాలుగు ఇరవై ఒకటో వార్డుకు కలెక్టరేట్ దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. నాతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైస్ చైర్మన్ రమేష్ గారికి, పట్టణ కాంగ్రెస్ మోహన్ రెడ్డి గారికి, వై కమిషనర్ గారికి మరియు నా తోటి కౌన్సిలర్ అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ, ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ లైటింగ్ గౌరవ మంత్రి వారి సూచన మేరకు ఇమీడియట్గా పూర్తి చేసి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పట్టణంలో సుమారు మాకు అమృత్ టూ స్కీమ్ ద్వారా రెండు వందల పదహారు కోట్లతో డ్రైనేజ్ టెండర్ల ఈ గవర్నమెంట్ రాగానే అయిపోయి టెండర్లు ఇమీడియట్గా చేయించాడు సార్. నెల రోజుల్లోనే ఈ పని కూడా స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల వాళ్ళ యాభై ఆరు కోట్లతో వాటర్ సప్లై ఇలా మీరు గవర్నమెంట్ హాస్పిటల్ ఫుట్టింగ్స్ అయిపోయినాయి, అక్క చెల్మలు అయిపోయింది. ఇది అన్వేశ్వరం గుట్ట, ఎల్లమ్మ టెంపుల్ దగ్గర సుమారు పన్నెండు ట్యాంకులు, మిగతా నాలుగు ట్యాంకులు కూడా త్వరలో ప్రారంభమవుతాయి. దీనికి సరిపోని సమ్మర్లో ఈసారి కరువు ఉన్నా కూడా ఎక్కడ కూడా నీళ్ళ ప్రాబ్లం లేకుండా గౌరవ మంత్రి వారు ఈ అడగగానే మేము కోటి ముప్పై లక్షలతో కొత్త మోటార్లు ఇచ్చాడు. ఆయన తను వచ్చిన నిధుల నుంచి ఫస్ట్ నల్గొండ మోటార్లు మున్సిపాలిటీ పరిస్థితి బాగాలేదు సార్ అని కొత్త మోటార్లు కొనిచ్చాడు. ఇంత ఇబ్బంది లేకుండా మేము ఆ మోటార్లు మో రన్ చేయించాం, కొత్త మోటార్లు ఫిట్ చేపిస్తున్నాం. అలాగనే యాభై ఐదు కోట్లతోటి ఎస్డిఎఫ్ ఫండ్స్ ద్వారా టఫ్ ఐడీస్ ద్వారా సు శివారు గ్రామ పంచాయతీ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మర్రిగూడెం, చెర్లపల్లి, అలాగే మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్న ఎస్ఎల్బీసీ సైడ్ కూడా కాంట్రాక్టర్ని ఇద్దరు డివైడ్ చేసి ఇమీడియట్గా పని రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ అండర్ కొన్ని ఏరియాల సీసీ రోడ్లు ఇప్పుడు అడగగానే వేయలేకపోవడం కారణం ఏంటంటే వాస్తవానికి అండర్ గ్రౌండ్ అయిన తర్వాత పైన చేయాలి, ఎందుకంటే రోడ్ వేస్తే మళ్ళీ పగలగొట్టాల్సి వస్తుంది. సో కొంతమంది ప్రజలు ఇక్కడ నల్గొండ పట్టణ ప్రజలు అర్థం చేసుకోవాలి. మాకు తెలిసి వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో తొంభై తొమ్మిది శాతం అంటే వంద శాతం టౌన్లో ఉన్న ఏ రోడ్డు మిగిలదు, ఏ డ్రైనేజ్ మిగిలదు, హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం. అలాగే లో వోల్టేజ్ గౌరవ మంత్రి వారు ఇమీడియట్గా రాగానే ఫస్ట్ యాభై ట్రాన్స్ఫర్లు ఇప్పించారు సమ్మర్లో. అయినా మన లో వోల్టేజ్ ఎక్కడ ట్రాన్స్ఫర్ పెట్టిస్తారు ప్రజలు, కాబట్టి పెద్ద ట్రాన్స్ఫర్ త్రీ సిక్స్టీన్లు వన్ సిక్స్టీన్లు అన్నీ తెప్పి, ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ వాడ వంద తీస్తే ఇంకో దగ్గర వంద పెట్టనిస్తారు కాబట్టి వన్ సిక్స్టీన్లు త్రీ సిక్స్టీన్ కూడా ఎనభై తెప్పిస్తున్నారు. దీన్ని రోజు మోహన్ రెడ్డి గారు పర్సువేషన్ చేస్తున్నారు. అలాగే సబ్స్టేషన్ రెండు, ఒకటేమో ఆల్రెడీ బీట్ మార్కెట్లో అయింది, ఒకటి కలెక్టరేట్ కూడా ప్లాస్ ప్లేస్ చూస్తున్నారు, ఒకటి మర్రిగూడెం బైపాస్లో. ఈ మూడు సబ్స్టేషన్లు గౌరవ మంత్రివారు గతంలో ఏ రెండు విలేజ్ కూడా ట్రాన్స్ఫర్ సబ్స్టేషన్ ఇప్పించాడు. గత పదిహేనులో ఒక సబ్స్టేషన్ రాలేదు. కానీ మీకు లో వోల్టేజ్ పూర్తి అంటే బాగా కరెంట్ యూసేజ్ ఎక్కువైంది కాబట్టి ఈ సమ్మర్లో ప్రాబ్లం వచ్చింది కాబట్టి దాన్ని దాన్ని కూడా నివారిస్తుండు. అలాగే వాటర్ సప్లై కూడా కొత్తగా మనకు, ఎందుకంటే వాటర్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం కాబట్టి కొత్తగా ఇంకో సిక్స్టీ ఎంఎల్ ప్లాంట్ కూడా వాళ్ళు దాన్ని వా కొత్తగా ప్లాంట్ కూడా డిజైన్ చేపిస్తున్నాడు. ప్రజల కొంత అవంత అవంతాలు జరగవచ్చు, లేట్ కావచ్చు, కానీ one year one and half ఇయర్లో మీకు పూర్తి జరుగుతుంది. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు జరుగుతాయి, అండర్ గ్రౌండ్ వర్క్ జరిగినప్పుడల్లా కొంత మోరీలు కడతప్పుడు కొంత ఇబ్బంది పడతారు. కానీ వంద శాతం వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు చేసి చూపిస్తాం. మరి ఒకటి, ఈ పట్టణంలో ఈ national highway five sixty five వెళ్తుంది. వాస్తవానికి పబ్లిక్ విదేశాల టౌన్లంగా పోవాలంటే టౌన్ ఎక్స్పాండ్ చేసి జాలి పెడతారు, దేవరకొండలో జాలి పెట్టారు, వన్ ఫిఫ్టీ ఫైవ్ కొట్టేస్తారు. సో చాలా పోతాయి. కోటి నేషనల్ హైవే అనేది టౌన్లంగా వద్దని బయటంగా దూరంగా వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ వాడు టౌన్లంగా వస్తాడు. కాబట్టి ఎంత దగ్గర అని ఇరవై నాలుగు కిలోమీటర్లు చేయకుండా పదకొండు కిలోమీటర్లు తగ్గించి దాన్ని అవుట్ అవుట్ బైపాస్ చేశారు. దానికి సుమారు ఏడు వందల కోట్లు నిధులు గడించారు. గౌరవ మంత్రి గారు ఏ వ్యక్తికి కానీ ఏ వ్యక్తికి కానీ కన్నీళ్ళు రాకుండా కంపెన్సేషన్ ఇస్తాడు. కాకుండా కొంతమంది రాజకీయ అవసరం కోసం కొంత చెప్తున్నారు, మీకు అదేం లేదు, మీ మార్కెట్ రేట్ ఉందో అంతవరకు చేస్తా అని చెప్పాడు, పర్సనల్ కూడా చేస్తా అని చెప్పాడు. కాబట్టి దాన్ని ఎవరు మాటలు నమ్మొద్దు. ఈ కార్యక్రమం పని కూడా ఇక్కడ తో ఇక్కడ వా కాలనీ వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు.
ఇరవయో వార్డు, ఇరవై ఒకటో వార్డు, అదేవిధంగా నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డుకు సంబంధించినటువంటి సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఉందో ఆ సెంట్రల్ లైట్ని ఈరోజు గౌరవ చైర్మన్ గారి ద్వారా, అదేవిధంగా నల్గొండ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ గారి రెడ్డి గారి ద్వారా, అదేవిధంగా నల్గొండ పట్టణానికి సంబంధించిన కౌన్సిలర్లందరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సెంట్రల్ లైటింగ్ అనేది మధ్యలో ఇక్కడి నుంచి మొదలు పెడితే, ఇది కలెక్టరేట్ దగ్గర నుంచి మొదలు పెడితే మన కొత్తగూడెం వరకు, అదేవిధంగా పెద్దబండ నుంచి మొదలు పెడితే కలెక్టరేట్, మన గొల్లగూడెం నుంచి మొదలు పెడితే కలెక్టరేట్ వరకు కూడా ఈ సెంట్రల్ లైటింగ్ని ప్రారంభించడం జరిగింది. ఇదే కాకుండా అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా నల్గొండ పట్టణానికి సంబంధించినటువంటి రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈరోజు పంతొమ్మిదో వార్డులో మూడు రోజుల కింద ప్రారంభం ప్రారంభం కావడం జరిగింది. అదేవిధంగా దశల వారీగా నల్గొండ పట్టణం మొత్తం కూడా ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేని ఏరియాలు ఉన్నాయో అన్నింటిలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తాం ఈ ఆరు నెలల కాలంలో. అదేవిధంగా యాభై ఆరు కోట్ల రూపాయలతోటి వాటర్ సప్లైకి ఏర్పాటు చేయడానికి నిధులు కూడా కేటాయించుకోవడం జరిగింది. టెండర్లు కూడా పూర్తయినాయి. ఇప్పటికే ఎనిమిది ట్యాంకులు పనులు ప్రారంభమైనాయి, ఓవర్ హెడ్ ట్యాంక్స్. ఇంకా నాలుగు ట్యాంకులు కూడా పర్మిషన్స్ సాయిల్ టెస్ట్ పంపించడం జరిగింది. అవి కూడా వచ్చిన తర్వాత ఆ నాలుగు ట్యాంకులను కూడా ప్రారంభిస్తాం. ఎక్కడైతే ఇంకా శివారు కాలనీలో పైప్ లైన్లు లేవో అక్కడ కూడా పైప్ లైన్లను నిర్మించి ఈ యాభై ఆరు కోట్ల రూపాయలతోటి అందులోనే పైప్ లైన్లు కూడా ఉన్నాయి, అవి కూడా నిర్మించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వా తాగునీటికి ఇబ్బందులు లేకుండా చేసే విధంగా ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే విలీన గ్రామాలు ఉన్నాయో ఇప్పటికీ పది సంవత్సరాల్లో విలీనమైనాయి కానీ ఇంతవరకు డెవలప్మెంట్ అనేది ఆ విలీన గ్రామాల్లో లేకుండా పోయింది. కాబట్టి ఏవైతే విలీన గ్రామాలని కలుపుకున్నామో పదకొండు గ్రామాలని వాటన్నిటిలో కూడా యాభై ఐదు కోట్ల రూపాయలతోటి ఓపెన్ డ్రైనేజీలు కానివ్వండి, అదేవిధంగా సీసీ రోడ్ల నిర్మాణం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నిధులు వచ్చినాయి. ఆ పనులు పురోగతిలో ఉన్నాయి, టెండర్లు అయిపోయినాయి, పనులు కూడా ప్రారంభమైనాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా నూట నలభై కోట్ల రూపాయలకు కూడా రోడ్లకు అదేవిధంగా డ్రైనేజీలకు కూడా ప్రపోజల్స్ స్టేట్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి సహకారంతో అవి కూడా శాంక్షన్ చేయించుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో నల్గొండను అత్యంత సుందరంగా తీర్చిదిద్దుకునే దాంట్లో మా కౌన్సిల్ అందరం కూడా ముందలుండి చైర్మన్ గారి గారి నాయకత్వంలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందు పోతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఈ ఆరు నెలల కాలంలో ఖచ్చితంగా మీకు ఏవైతే కోరుకుంటారో అన్ని పనులు చేయడంలో మేము ముందుండి ముందుకు పోతామని చెప్పి పని చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
నల్గొండ పట్టణంలో గత సంవత్సర కాలం నుండి కూడా రోడ్లు వేసి ఎలక్షన్ కోడ్ వల్ల మధ్యలో ఉన్నా కానీ పూర్తి చేసి లైట్ ఇనాగ్రేషన్ కార్యక్రమం పాల్గొన్న చైర్మన్ గారికి, బుర్రి శ్రీనివాస్ గారికి, అలాగే వైస్ చైర్మన్ అపూర్వ రమేష్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, పట్టణంలోని ముఖ్య నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మనకు మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి ఆధ్వర్యంలో దాదాపు ఆరు వందల కోట్లతో ఓన్లీ టౌన్లోనే డెవలప్మెంట్ ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసానికి వాళ్ళు రోజు ప్రతినిత్యం ఆలోచిస్తూ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన శివారు గ్రామాల్లో కూడా రోడ్లు, అలాగే డ్రైనేజ్ కూడా అలా మిగిలిపోయిన అండర్ గ్రౌండ్ కూడా గతంలో పది సంవత్సరాల కింద అండర్ గ్రౌండ్ పెట్టి పూర్తి కాలేదు. అది కూడా చైర్మన్ గారు కోమటిరెడ్డి గారు కలిసి దాన్ని పెద్ద ఎత్తున ప్లాన్ చేసి ఒక వన్ ఇయర్లోనే పూర్తి చేసి దాన్ని ముందు తీసుకుపోయే కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి మనందరం కూడా అర్థం చేసుకోవాలని పట్టణ ప్రజలు కోరుకుంటూ రాబోయే రోజుల్లో మనం ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా కోమటిరెడ్డి గారి నాయకత్వంలో పని పూర్తి చేసే విధంగా మనందరం సహకరించాలి, పట్టణ ప్రజలు కూడా సహకరించాలని. వాటర్ ప్రాబ్లం కొరకు కూడా మననే కోటి ముప్పై లక్షలు పెట్టి కొత్త మోటార్ కూడా ఫిట్ చేస్తారు. అంటే ముందు చూపుతోని కోమటిరెడ్డి గారు ఏదైతే ఆలోచన ఉందో పట్టణ ప్రజలకు ఇబ్బంది లేకుండా, అలాగే వాటర్ సప్లైలో ఎలాంటి లోటుపాటు లేకుండా అడగగానే మున్సిపాలిటీ చైర్మన్ అడగగానే వైస్ చైర్మన్ చైర్మన్ గారు అడగగానే ఫస్ట్ వచ్చే నిధులకి వెళ్ళి కోటి ముప్పై లక్షల రూపాయలు మన మున్సిపాలిటీకి వేయడం జరిగింది. అంటే ఈ రకంగా చూస్తే ఏంటంటే ఆరు వందల కోట్లతో చేసే అభివృద్ధి పనులు పనులు ఎమ్మటే పూర్తి కావు. కొద్దిగా టైం తీసుకొని నల్గొండ పట్టణంలో ఏదైతే లో ఇబ్బంది పడుతున్నో ప్రజలందరూ అవన్నీ త్వరలోనే అన్నీ క్లియర్ అవుతాయని భావిస్తూ, అలాగే ఇంకోటి ముఖ్యంగా లో వోల్టేజ్ సమస్య బాగుంది. మన సమ్మర్లో చూసాం మనం సబ్ స్టేషన్ కొరకు గత పది సంవత్సరాలకి ఒక్క సబ్ స్టేషన్ కూడా నల్గొండ లేదు. ఇప్పుడు నల్గొండలో బీట్ మార్కెట్లో సబ్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. అలాగే దేవరకొండ రోడ్డు ఒకటి మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ పనులు మొదలు పెడుతున్నాం. నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ఆరు సబ్ స్టేషన్లు కొత్తగా మంజూరు చేయడం జరిగింది. దాదాపు పది కోట్లతోని ఇప్పటికి ట్రాన్స్ఫార్మర్లు వేస్తున్నాం. అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంత ముందు చూపు ఉందో ఈ రాష్ట్రంలో నల్గొండ మున్సిపాలిటీని, నల్గొండ కాన్స్టిట్యున్సీని నెంబర్ వన్ తీర్చిదిద్దే కార్యక్రమం ఉన్నాడు కాబట్టి మనందరం సహకరించాలని. అలాగే రోడ్లు కూడా మన నల్గొండ పట్టణం ఇరుకిరుకు రోడ్లు ఉన్నాయి, దానికి అవుటర్ రింగ్ రోడ్ కూడా ప్లాన్ చేస్తారు. మనం పట్టణ ప్రజలు కూడా గమనించాలి. కొంతమందికి నష్టమవుతున్న మాట వాస్తవం, కానీ దానికి వాళ్ళకి తగిన న్యాయం చేసే విధంగా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చే రేటుకు దానికి డబల్ ఇచ్చే విధంగా నష్టపోకుండా చేసే విధంగా కార్యక్రమం కూడా ప్రీతం నాయకులు కోమటిరెడ్డి గారు తీసుకుంటున్నారు. మనందరం సహకరించి వారికి చేసే కార్యక్రమం మనం అందరం ముందుకు పోదాం. మీకు సమస్య ఉంటే ధర్నా చేసినంత మాత్రమే సమస్యలు తీరవు. కొంతమంది కావాలని రెచ్చగొడుతున్నారు. ఆ రెచ్చగొట్టే మాటలు కాకుండా ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు కలిసి మీ సమస్యలు చెప్పినట్టయితే అవి క్లియర్ చేసే విధంగా చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, మేము కానీ మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.